సో, ఆ ఫస్ట్ సీన్ నాకింకా భయం. నీల్ సార్ ఎలాగో నిరూపించుకోవాలి. పెద్ద సినిమా. సో, అమ్మో! నేను సరిగ్గా చేయకపోతే మళ్ళీ నా వల్ల ఆగడం, ఈ చాలా బ్రెయిన్‌లో అంతా మెస్ మెస్ ఉండే. యాక్షన్ చెప్పారు. చేశాను. ఫుల్ ఇచ్చా. నీల్ సార్ ఏమో నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలంటున్నారు.
<chuckles> ఓకే.
ఆ సీను ఆ ఫస్ట్ టేక్ వచ్చేసరికి నా చేతులు ఇలా వణికేస్తున్నాయి. మొత్తం ఎనర్జీ అంతా వాడేసా.
అబ్బబ్బబ్బబ్బా!
వాటర్ తాగుతుంటే ఇట్లా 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 మొత్తం వణుకుతూ తాగుతున్నా.
<chuckles> ఓకే.
సార్ ఏమో నేను నా బెస్ట్ ఇస్తున్నాను అర్థమైంది. మధ్యాహ్నం షూట్ అప్పుడు సార్ మానిటర్ అక్కడ ఉంటే నేను ఇలా కూర్చొని ఉన్నా. ఫుల్ గొంతు పోయింది, అంతా పోయింది. డైలాగ్స్ చెప్పి చెప్పి కూర్చుంటే సార్ ఏమో నా వైపు చూసి కార్తికేయ గుడ్ జాబ్ అన్నారు.
ఏయ్!
ఇంకా నేనంతా ఇంకా అతను లేచి జేబులో చేతులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతారంట కదా అలా.
<laughs> ఆ ఒక్క మాటతో. ఓకే.
సో అలా వెళ్ళిపోతున్నా.
హ్మ్.
తర్వాత అన్నోళ్ళకి అన్న నీల్ సార్ గుడ్ జాబ్ అన్నారు అన్న నాకు అని చెప్పుకోవడం ఆ 2 డేస్ వరకు.
అబ్బబ్బబ్బబ్బా! You are very excited, right? Neel sir, Prashanth Neel గారి దగ్గర నుంచి ఒక మంచి కాంప్లిమెంట్ వచ్చింది నీకు.
చాలా. హ్మ్.
సో అంటే లైక్ నీ లుక్స్ కూడా చాలా బాగుంది. లైక్ కేజీఎఫ్ ఇప్పుడు చాలా మంది డెఫినెట్లీ సలార్ అనగానే కేజీఎఫ్తో కంపేర్ చేస్తూ ఉంటారు. ఈవెన్ ట్రైలర్లో కూడా అదే చూపించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
లైక్ ఒక షార్ట్ మీది, తర్వాత ప్రభాస్ చిన్నప్పటి క్యారెక్టర్ కానీ ఇలా చూపించి కేజీఎఫ్ అని చూపించడం.
హ్మ్.
అండ్ నీ లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ముక్కుకు ఒక పోగు, మెడకి ఇవన్నీ. ఆ క్యారెక్టర్ డిజైన్ చేసినప్పుడు, నీకు మేకప్ చేసినప్పుడు ఏమనిపించింది నీకు? ఎంత టైం పట్టింది? నీ కాస్ట్యూమ్ డిజైన్ కానీ, నీ అంటే లైక్ మేకప్ అయిన తర్వాత పృథ్వీరాజ్ గారి చిన్నప్పటి క్యారెక్టర్లో నిన్ను నువ్వు చూసుకున్న తర్వాత what is your personal opinion?
హ్మ్.
ఎంతసేపు టైం పట్టింది ఆ మేకప్కి?
ఫస్ట్ వెళ్ళినప్పుడు నేను చూసా. అంటే పృథ్వీరాజ్ గారి చిన్నప్పటి రోల్ అంటే సార్ లుక్ రిలీజ్ అయింది అప్పటికి. ఓ ముక్కు పుడక, బొట్టు అంతా చూసా. ఓకే బాగానే ఉంటుంది అనుకొని వెళ్ళాను సెట్కి. నేను ఇంకా నా మీద ఎలా ఉంటుందో ఆ లుక్ నాకు తెలియదు. కాస్ట్యూమ్ ఇచ్చారు, వేసుకున్నాను. మేకప్ వేసుకున్న తర్వాత ఒక 2-3 షార్ట్స్ పడేంత వరకు నన్ను నేను మిర్రర్లో చూసుకోలే.
ఓ.
ఒకసారి మిర్రర్ నన్ను ఒకసారి నేను ఎలా ఉన్నాను చూసుకున్నాను అంటే ఒక్కసారి చూసుకొని దడుచుకున్నాను నేను.
<laughs>
వామ్మో ఇదేంటి ఇలా ఉన్నాను, ఇంత బొట్టేసుకొని ముక్కు పుడక, చెవులకి ఇది, మెడలో ఇవంతా ఒక్కసారి షాక్ అయిపోయా.
Okay. Yeah! So experience was shocking.
చాలా.
<laughs>
సార్ మళ్ళీ చాలా న్యాచురల్ స్కిన్ టోన్ కావాలి నీల్ సార్కి. మేకప్ ఏది వేయొద్దు అంటారు, జస్ట్ ఆ బొట్టు ఒక్కటే.
మేకప్ వాడలేదా నువ్వు ఎక్కువగా?
అస్సలు అస్సలు ఎక్కువ వాడలేదు.
ఫేస్కి ఎక్కువ ఏం వాడలే. అండ్ అదంతా కొంచెం black black dusty dusty area ఉంటుంది కదా, దానివల్ల ఏమైనా హెల్త్ ఇష్యూ ఏమైనా అయిందా?
మళ్ళీ షూట్ అయిపోగానే వచ్చి స్నానం చేయడం అంతా కొంచెం క్లీన్గానే చూసుకున్నాం కానీ మరీ అంత ఇష్యూస్ ఏమి వచ్చేవి కదా దానివల్ల.
ఓకే.
అది మళ్ళీ వీళ్ళు పెట్టే టోన్ ఇంకా బాగా అనిపించింది మీకు సినిమాలో, ట్రైలర్లో. అక్కడ అంత ఉండకపోవచ్చు, అంత బ్లాక్ కానీ ఉంటుంది, మొత్తం డస్ట్ డస్ట్ అంతా ఉంటుంది.
అంత బ్లాక్ ఉండకపో Messy messy dust dust.
మేము ఇంకా జాగ్రత్తగా చూసుకోవడమే.
ఓకే.